ఎందుకంటే దుష్టుని సాతాను యొక్క రాజ్యమును పారద్రోలి దేవుని రాజ్యాన్ని మనం కట్టడానికి God wants to be wants us to be equipped so we can destroy the work of the enemy and build his kingdom. Amen. Hallelujah. So warrior has such beautiful qualities అండి. మన బైబిల్లో మనం ఒక్కసారి చూస్తే ఖచ్చితంగా మనకు వెంటనే గుర్తొచ్చే క్యారెక్టర్ దెబోరా కదా. దెబోరా మన న్యాయాధిపతులు. We see her in Judges chapter four. ఎంతో బ్యూటిఫుల్ క్యారెక్టర్ ఇది. I think every woman should possess these kind of qualities because she is a very strong woman and a woman of wisdom. And we see that she is a prophetess, she's a judge, and she also fought against for the children of God against different kingdoms. బారాక్తో కలిసి యుద్ధం చేసి గెలిచిన వీరురాలు. So we see all these beautiful qualities in Deborah. ఆ వర్సెస్ వన్ మనము నాలుగో వచనం నుండి మనం కింద భాగం వరకు చూస్తే అద్భుతమైన వాక్యంపు సత్యాలు మనం ఆమె గురించి మనం చూస్తాం. She was not only a judge, she was a prophetess, she was a poet. ఎంతో చక్కగా ఆమె ఒక పాటను ఆమె రాస్తుంది. అలాగే she was a listener, she instructed people to listen from God. అనేక మందికి న్యాయమును తీర్పును తీర్చేదిగా ఉంటుంది. దెబోరా సరళ వృక్షం కింద అని ఉంటుంది. So I I feel like the tree was also named after her name. So I praise God for this character in the Bible that reminds us how a woman is supposed to be. Hallelujah. ఈ వారియర్ అన్న మాట వినగానే ఇంకొక వాక్యపు భాగం దేవుడు నాకు జ్ఞాపకం చేశాడు. అదేంటంటే అరవై ఎనిమిదవ కీర్తన పదకొండవ వచన భాగం. It says, the Lord announces the word and the women who proclaim it are a mighty throng or a mighty army or a host. ప్రభువు మాట సెలవిచ్చుచున్నాడు, దాన్ని ప్రకటించు స్త్రీలు గొప్ప సైన్యముగా ఉన్నారు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. సైన్యము, దేవుని మాటలు ప్రకటించే సైన్యముగా స్త్రీలు ఉండాలని దేవుడు ఆశపడుతున్నాడు. ఈ ఉదయకాల సమయంలో He's reminding us that he longs to see us as a mighty army proclaiming his word. Hallelujah. Hallelujah. As much as the enemy is trying to devour his children. దుష్టుడైన అపవాది చాలా బిజీగా ఉన్నాడండి. ఎవరిని మృంగుదునా? వాడు ఎందుకు వస్తాడంట? He comes to kill, steal and destroy, but nothing else. నాశనమును, హత్యను, దొంగతనమును చేయడానికి తప్ప మరి దేనికి రాడు. అయితే దేవుని బిడ్డలుగా మనము మనం దేవుని మాట జ్ఞాపకం చేసుకోవాలి, దేవుని వాగ్దానములు జ్ఞాపకం చేసుకోవాలి. We must be empowered, we must be equipped to go forward to destroy the kingdom of the enemy and to build the kingdom of God. Hallelujah. మనం అనుకుంటాం కదా చాలామంది, నాలో I don't think I have what it takes, maybe I'm not equipped, maybe I'm not filled with the Spirit of God, I don't have what it takes, నాలో ఆ గిఫ్ట్స్, టాలెంట్స్, ఎబిలిటీస్ లేవని చాలామంది మనల్ని మనం తగ్గించుకుంటూ ఉంటాం, భయపడుతూ ఉంటాం, ముందుకు రాము. ఎంతసేపు కూడా వినేవారుగా ఉంటామే కానీ చేసేవారుగా ఉండం. దేవుడు మన జ్ఞాపకం చేస్తున్నాడు that he already pre ordained us and pre equipped us for his purpose.
All that he wants us to believe is that he is capable of doing anything through us. మనము క్యాపబులా కాదా అన్న దేవుడు చూడట్లేదు, కానీ ఆయన మనలో ఉండి చేయగలడన్న విశ్వాసం మనలో ఉండాలని ఆయన ఆశపడుతున్నాడు.